చాలా డేస్ అంటే లైక్ ఆల్మోస్ట్ ఇయర్స్ నుంచి వెయిట్ చేస్తున్నాం, అన్న ముందుకు రావాలి, అన్న ఒక మంచి మూవీ రావాలి అని చెప్పి. బట్ తన యొక్క మంచితనమో లేకపోతే తన యొక్క లైక్ వే ఆఫ్ థింకింగ్ వలనో కొంచెం వెనుకబడిపోయిండు అనే ఒక ఆలోచన మేము అందరం వచ్చినాము. అలాంటి టైంలోనే మళ్ళీ రైట్ అనే మూవీతో ముందుకు వెళ్తున్నాడు. అండ్ అదొకటే కాకుండా ఒక ఇంతకు ముందు అన్న మాట్లాడుతూ ఒక మాట అన్నాడు, నేను ఒక హీరోగా మాత్రమే, ఒక హీరో పోటీలలో నేను లేకపోవచ్చు, నేను ఇండస్ట్రీకి వచ్చినప్పుడు ఒక మంచి యాక్టర్ గా నిలిచిపోవాలి లైఫ్ లాంగ్ అనే ఒక మాట అన్నాడు. మేము కూడా ఎగ్జాక్ట్లీ అదే కోరుకుంటున్నాం. కౌశల్ అన్న అనగానే ఆ టైంలో ఎట్లయితే మాకు ఒక రక్తం ఉడుకుతుండే, కౌశల్ అన్న అనగానే రక్తం ఉడుకుతుండే. ఎందుకంటే అందరికీ తెలుసు అది ఒక జస్ట్ ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్ మాత్రమే. కానీ ఆ ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్ లో కూడా తను ఆడినటువంటి ఆటలో నుండి మేము తీసుకున్నటువంటి కొన్ని అద్భుతమైన లక్షణాలు ఏవైతే ఉన్నాయో అవి మా లైఫ్ లో ఇప్పటికీ ఎప్పటికీ కూడా మా లైఫ్ లో మేము ఒక ముందడుగు వేయడానికి చాలా ఉపయోగపడతాయి. అలాంటి వ్యక్తి ఎప్పుడూ కూడా 10 మందిలోనే ఉండాలి, 10 మంది ఆదరిస్తూనే ఉండాలి, అలాంటి పరిస్థితుల్లోనే ఉండాలి అని చెప్పి ఒక అభిమానిగా మేమందరం కోరుకుంటున్నాం. ఈ యొక్క మూవీని ఆ రోజు కౌశల్ అన్న బిగ్ బాస్ లో ఉన్నప్పుడు ఏ విధంగా అయితే ఆదరించి అభిమానించి కౌశల్ అన్నను కప్పు గెలిచేలా చేసిరో, బిగ్ బాస్ 2 విన్నర్ గా ఇప్పటికీ ఎప్పటికీ ఆర్మీ అనగానే గుర్తొచ్చే విధంగా మనమందరం కూడా ఆదరించి ఆ రోజు ఆ విధంగా తెచ్చినాం. ఈ రోజు తన యొక్క మూవీ కెరియర్ లో ఒక హీరోగా వస్తున్నటువంటి రైట్ మూవీకి మీ అందరూ కూడా ఖచ్చితంగా ఆదరించి ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. ఎప్పుడైనా కూడా ఎప్పటికైనా కూడా తనను అభిమానించడానికి మేమందరము ఉన్నాం. కాకపోతే ఒకే ఒక్క కారణం, ఈ రోజు ఇందాక మాట్లాడుతూ బ్రదర్ తను వెళ్ళిపోయినట్టున్నారు, ఆయన మాట్లాడారు, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారిని కావచ్చు, అన్నను కావచ్చు, ఉన్నటువంటి ఒక క్వాలిటీ సేమ్ క్వాలిటీ ఒక క్వాలిటీ ఉంటుంది. ఏం క్వాలిటీ అంటే మనము తింటున్నటువంటి అన్నము కంచం ఏదైతే ఉంటుందో ఆ కంచం బంగారు కంచం అయినా కూడా, ఒక అరటి కంచం అయినా కూడా మనకు అక్కడ కావాల్సింది ముఖ్యమైనది అన్నం, కడుపు నిండాలి. ఏ కంచంలో తిన్నాం అనేది ఇంపార్టెంట్ కాదు, అన్నం కడుపు నిండిందా లేదా అనేది ఇంపార్టెంట్. అదే విధంగా కొన్ని గుణాలు ఉంటాయి, అలాంటి గుణాలలో ఎప్పటికీ కూడా మనీకి కాదు మనిషికి విలువియాలి అనే ఆలోచనతో ముందుకు వచ్చినటువంటి అరుదైన వ్యక్తిత్వం గల వ్యక్తులలో ఒక పవర్ స్టార్ పవన్ కళ్యాణ్, ఒక కౌశల్ మండగా మేము అభిమానిస్తున్నందుకు నిజంగా అదృష్టంగా భావిస్తున్నాము. జై కౌశల్, 100% జై కౌశల్, ఎప్పటికీ 100% ఉంటది. నేను అన్న పేరు టాటో వేయించుకున్నా బిగ్ బాస్ లో ఉన్నప్పుడు, ఆ రోజు వేయించుకున్నటువంటి టాటో ఇది. ఇప్పటికీ ఎప్పటికీ నేను చచ్చిపోయేంత వరకు, నేను బొందకు పోయి నన్ను ఆ మట్టిలో పూడ్చేంత వరకు ఈ టాటో నాతోటే ఉంటది. చచ్చిపోయిన తర్వాత ఏమైనా వస్తుంది అంటే అది ఒక టాటో మాత్రమే. సో అందుకే నేను ఆ రోజు వేయించుకున్నప్పుడే చెప్పిన, జీవితకాలం నా వెంట మీరు ఉండొచ్చు ఉండకపోవచ్చు, కానీ మీ పేరు ఏదైతే నేను వేయించుకున్నానో అది నా జీవితకాలం నా వెంటే ఉంటది అని చెప్పిన.
ఈ రోజు కాదు, మేము ఖచ్చితంగా చెప్పగలుగుతాం, ఒక రైట్ మూవీతో, ఈ ఒక్క మూవీతోనే కాదు, ఇంకెన్నో మూవీస్ తో మళ్ళీ కౌశల్ అన్న మీ ముందుకు రాబోతున్నాడు. మీ ఆదర అభిమానాన్ని కోరుకుంటున్నాడు. ఆ రోజు ఏ విధంగా అయితే చేసిర్రో ఈ రోజు అదే విధంగా ముందుకు వచ్చి చేస్తే ఖచ్చితంగా మళ్ళీ కౌశల్ అన్న ఒక మంచి స్థాయిలో ఉండాలి, ఒక పెద్ద స్థాయిలో ఉండి ఎంతో మందికి స్ఫూర్తిగా ముందుకెళ్లాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. And thank you so much అన్న ఫర్ ఇన్వైటింగ్ మీ, అండ్ ఇక్కడి వరకు నన్ను తీసుకొచ్చినందుకు thank you so much. And right movie ప్రతి ఒక్కరికి ఉన్నటువంటి రైట్ మూవీస్ లైక్ యాజమాన్యం అంతా కూడా మరొక్కసారి congratulations and all the best. ఎందుకు కంగ్రాట్స్ చెప్తున్నా అంటే రేపు పొద్దుగాల మీరు హిట్ కొట్టబోతున్నారు కాబట్టి. Thank you, thank you so much. జై హింద్.
Thank you, thank you భయ్యా. సో చాలా చక్కగా మాట్లాడారు. ప్రతి మాట గుండెల నుంచి ఒక అభిమాని ఏ రకంగా అయితే హార్ట్ఫుల్ గా మాట్లాడతారో అంత హార్ట్ఫుల్ గా మాట్లాడారు. Thank you so much. And especially ఈ రోజు అండ్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మా అందరినీ తన ఎనర్జెటిక్ యాంకరింగ్ తోటి, తన మాటలతోటి, మధ్యలో తన పంచులతోటి అందరినీ చాలా మెస్మరైజ్ చేస్తూ ఎక్కడ కూడా తన ఎనర్జీ డ్రాప్ అవ్వకుండా మన అందరినీ నవ్విస్తూ ఇంత బాగా యాంకరింగ్ చేసినటువంటి మా స్వప్న గారిని సత్కరించవలసిందిగా సో మా మూవీ టీం కోరుకుంటున్నాం. హార్ట్లీ welcome స్వప్న గారు. ఈ ఈవెంటే కాదు, ఎన్నో ఆడియో ఫంక్షన్స్ లో చాలా చాలా అద్భుతంగా చేస్తారు. సో కౌశల్ గారిని అండ్ హీరోయిన్ మేడం లీసా గారిని, మేడం మీరు కూడా అందరూ కూడా జాయిన్ అవ్వాల్సిందిగా కోరుకుంటూ ఒకసారి గట్టిగా చెప్పండి. So big round of applause. So thank you so much. చాలా చక్కగా మీరు ఇలాగే యాంకర్ గా ఇంకా ఎన్నో ఎన్నో ఆడియో ఫంక్షన్స్ చేస్తూ ఇంకా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. And thank you, thank you, thank you so much madam. And special గా ఈ రోజు ఇంత ఈవెంట్ ఇంత బాగా సక్సెస్ అయిందంటే దాని వెనకాల ఖచ్చితంగా ఎవరో ఒకరు బ్యాక్గ్రౌండ్ వర్క్ ఒక మూవీకి అండ్ స్పెషల్ గా అందరికి ఉండే ఒకే ఒక పర్సన్, యాక్చువల్లీ నేను పిలుస్తాను కూడా తను కూడా తెలియదు. సో మా సాయిని ఒకసారి వేదికపైకి ఆహ్వానిస్తాను, because is very hard working. చాలా చాలా బాగా ఫాలో అప్ చేశారు ప్రతి విషయంలో, చాలా ఇంటెన్షన్ తీసుకొని చాలా కేర్ తీసుకున్నారు. సాయిని కూడా సత్కరించవలసిందిగా ప్రొడ్యూసర్స్ ని కోరుకుంటున్నాం. ఒకసారి సాయికి గట్టిగా క్లాప్స్ కొట్టాలని. So very good hard worker, చాలా అంటే చాలా బాగా ప్రతి పని చాలా అద్భుతంగా చేశారు Sai. Really thank you so much. ఎందుకనంటే ఆ ప్రతి ఒక్కరిని మనం గౌరవించుకోవాలి, ఎంతో చాలా చక్కగా చేస్తున్నారు సాయి. ఆయన ఎలాగో తొడగొట్టరు, నువ్వైనా కొట్టుతావు సాయి. సాయి మాట్లాడతావా? రెండు మాటలు, రెండే రెండు.
నేను మాట్లాడడం కాదు, మన కౌశల్ ఆర్మీ తోటి రేపు పొద్దున అంటే 30వ తారీఖు మనం థియేటర్ దగ్గర మాట్లాడదాం. సో కంగ్రాచులేషన్స్ అందరికి రైట్ మూవీకి. So thank you so much. మీ పేషెన్సీ, మీ యొక్క ఓపికే నిజంగా మా అందరి మీద చూపిస్తున్న ప్రేమని అర్థమైంది. Thank you, thank you so much ప్రతి ఒక్కరికి.